ములుగు మరియు జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు మొత్తం 59 మద్యం దుకాణాలు ఎంపికకు లాటరీ ప్రక్రియ చేపట్టగా, అందులో 57 దుకాణాలకు ఎంపిక ప్రక్రియ పారదర్శకంగా వీడియోగ్రఫీ మధ్య విజయవంతంగా నిర్వహించినట్లు జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ తెలిపారు. గెజిట్ నెంబర్ 49 చల్వాయి గ్రామం మరియు గెజిట్ నెంబర్ 50 గోవిందరావుపేట, ములుగు జిల్లా మద్యం దుకాణాలకు ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ కమిషనర్ హైదరాబాద్ వారి ఉత్తర్వుల మేరకు లక్కీ డ్రా తీయడం నిలిపివేశామని, తదుపరి ఉత్తర్వులు వచ్చేంత వరకు వాయిదా వేయడం జరిగిందని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా షాప్ నెంబర్ 40కు అత్యధికంగా 77 దరఖాస్తులు రాగా, డ్రా ద్వారా 46 నెంబర్ దుకాణం ఎంపికైనట్లు తెలిపారు. డ్రా కార్యక్రమం చేపట్టి బందోబస్తు మధ్య నిర్వహించబడగా, ఎక్సైజ్ శాఖ అధికారులు, పోలీస్ అధికారులు మరియు దరఖాస్తుదారులు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో excise ESS Srinivas, DSP Sampatharao, trainee deputy collector Naveen Reddy తదితరులు పాల్గొన్నారు.
మీ యొక్క నెంబర్స్ ఈ ట్రేలో ఉన్నాయండి. 27 వరుస క్రమం వరకు మొత్తం 27 కాయిన్స్ ఉన్నాయి. మిగతా వాళ్ళు ఎల్ఈడి స్క్రీన్ పైన చూడండి. 27 మెంబర్స్ అప్లై చేశారు సార్. ఈ 27 మెంబర్స్ దరఖాస్తుదారులు లేదా ఆథరైజ్డ్ రిప్రజెంటేటివ్స్ ఈ వేదిక ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను. టాయిలెట్ ట్రే చూపిస్తున్నాడు, అబ్జర్వ్ చేయండి. వాళ్ళు గేట్ తీయాలనుకున్నటువంటి వాళ్ళు విష్ణు, గేట్ తీ. 22.
అండ్ ఇది మిక్స్ చేసి మనం ప్రతి షాప్కి మనం డ్రా చేస్తాం. సో మీరు అందరు ఇక్కడ చూడండి. సో మొత్తం వీడియోగ్రఫీలో మనం ట్రాన్స్పరెంట్ వేలో ఇక్కడ మన జిల్లాలో మనం చేస్తాం. అండ్ అందరూ ఇప్పుడే అప్లికెంట్స్ వచ్చారు. సో ఆ తర్వాత మీకు ఒకవేళ ఒక పర్సన్ సెలెక్ట్ అయితే మీ ప్రైస్ కూడా మీకు చెప్తాము. ఇప్పుడు మీరు కట్టాలి, ఫీజు కట్టాలి. And then as per that ఇది అలాట్ అవుతుంది. Thank you.